Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక రంగంలో టాలెంట్ ఉంటుంది. కొందరు స్పోర్ట్స్లో రాటుదేలితే మరికొందరు చదువులో రాణిస్తారు. ఇంకొందరు వ్యాపారంలో సత్తా చాటుతూ ఉంటారు. ఇక సినిమా రంగంలో కూడా కొందరు నటులుగా సక్సెస్ అవుతుంటే ఇంకొందరు డైరెక్టర్గాను, మ్యూజిక్ డైరెక్టర్గాను, కొరియోగ్రాఫర్గాను రికార్డు సృష్టిస్తూ ఉంటారు. అయితే ఒకే వ్యక్తి డాన్సర్గా, సింగర్గా, యాక్టర్గా, రైటర్గా సక్సెస్ అయి తనను తాను ప్రూవ్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. కానీ అది ఇంపాసిబుల్ అంటారా? అయితే ఇలాంటి అసాధ్యాలను సుసాధ్యం చేయడానికే కొందరు పుడుతూ ఉంటారు. ఏకకాలంలో ఎన్నో రంగాల్లో సక్సెస్ అయి నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. చరిత్రలో తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటారు. అందరి తలరాతలు బ్రహ్మ రాస్తాడు అంటారు. అయితే అందులో కొందరు మాత్రం వారి తలరాతను వారే మార్చుకుంటారు. ఇలాంటి వాళ్ళు చాలా చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. అలాంటి నటి, డాన్సర్, సింగర్ గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ బహుముఖ ప్రజ్ఞాశాలి కమ్మ కులానికి చెందిన వ్యక్తి కావడం ఇక్కడ వెరీ వెరీ స్పెషల్. ఇంతకీ ఎవరామె? ఈమె పేరు తెలుసుకునే ముందు మనం ఒక ఆల్బమ్ గురించి మాట్లాడుకోవాలి. ఆ ఆల్బమ్ పేరు చెబితే ఒక జనరేషన్ వారికి గూస్ బంప్స్ రావడం ఖాయం. అప్పట్లో అంతటి క్రేజ్ క్రియేట్ చేసింది ఆల్బమ్. దాని పేరే హాయ్ రబ్బా. ఆ నటి, డాన్సర్, సింగర్ పేరు స్మిత వల్లూరిపల్లి. స్మిత్స్ అని ముద్దుగా పిలుచుకునే ఈమె కమ్మకులంలో జన్మించిన ఒక సూపర్ టాలెంటెడ్. గంగా అంటూ గంగోత్రి సినిమాలో మనసు దోచేలా పాట పాడినా, చంటైనా బుజ్జైనా అంటూ సై మూవీలో కిక్కిచ్చే పాట పాడినా అది ఆమెకే సాధ్యం. హస్కీ గొంతుతో యువతను ఉర్రూతలూగించిన స్మిత ఎన్నో అద్భుతమైన పాటలను పాడారు. తెలుగుతో పాటు హిందీలో కూడా ఎన్నో పాటలు పాడారు స్మిత. ఈషా ఫౌండేషన్ కోసం ఆమె పాడిన యోగేశ్వరాయ పాట రికార్డులు క్రియేట్ చేసింది. స్మిత చేసిన నిర్వాణ శతకం అనే ఆల్బమ్ ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. తెలుగులో కొన్ని పాటలు స్మితకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. అనుకోకుండా ఒకరోజు మూవీలోని ఎవరైనా చూసుంటారా నడిచే నక్షత్రాన్ని అనే పాట స్మితే పాడారు. సూపర్ హిట్ అయిన గంగోత్రి, సై సినిమాల్లో కూడా పాటలు పాడారు. బాస్, వాంటెడ్ సినిమాల్లో కూడా పలు పాటలు పాడారు స్మిత. హిందీలో ఆమె చేసిన ఆల్బమ్స్ కు మంచి పేరు వచ్చింది. కొన్ని పాటలైతే స్మిత పాడితేనే ఇంత హిట్ అయ్యాయనే పేరు వచ్చింది. ఇక తెలుగులో మొట్టమొదటి ఆల్బమ్ రూపొందించిన రికార్డు కూడా ఈమె పేరుతోనే ఉండడం విశేషం. ఈమె కెరీర్ ప్రారంభంలో పాప్ సాంగ్స్ కు, ఆల్బమ్స్ కే ప్రాధాన్యమిచ్చారు. కొన్ని సినిమాల్లో కూడా నటించారు. మల్లీశ్వరి, ఆట, శమంతకమణి సినిమాల్లో కీ రోల్స్ ప్లే చేశారు. ఆ తర్వాత ఎక్కువగా ఆధ్యాత్మికమైన పాటలను పాడడానికే మొగ్గు చూపారు స్మిత. ఈషా ఫౌండేషన్తో కలిసి పలు ఆల్బమ్స్ చేశారు. ఆమె సొంతంగా కూడా పలు డివోషనల్ ఆల్బమ్స్ చేశారు. భక్తి పాటలనే పాడారు. అవి కూడా ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. స్మిత 1980 సెప్టెంబర్ 4న ప్రభు ప్రసాద్, జోగులాంబ దంపతులకు విజయవాడలో జన్మించారు. 4 ఏళ్ల వయసుండగానే తమ స్కూల్ యానివర్సరీలో బెరుకు లేకుండా పాడి పలువురి ప్రశంసలు పొందారు స్మిత.
పెద్దదయ్యే కొద్దీ ఆమె పలు పోటీల్లో పాల్గొని ఏదో ఒక బహుమతి సాధించుకుని రావడం పరిపాటిగా మారింది. స్మిత 6, 7 తరగతులు బెంగళూరులోని బిషప్ కాటన్ స్కూల్లో చదివారు. అక్కడ 8వ తరగతి వాళ్లనే మ్యూజిక్ క్లాసులకు అనుమతించేవారు. అందులో మెళకువలు నేర్పేవారు. అయినా స్మిత ఉత్సాహం చూసి 6వ తరగతిలోనే ఆమెకు అవకాశం ఇచ్చారు. ఆ 2 ఏళ్లలో ఆమె సంగీతంలో రాటుదేలారు. ఇంట్లో కూడా మ్యూజిక్ ప్రాక్టీస్ చేసేవారు. ఎప్పుడూ ఆమె ధ్యాసంతా సంగీతంపైనే ఉండేది. స్మిత ఇంట్రెస్ట్ ను గమనించిన పేరెంట్స్ ఆ రంగంలోనే ఆమెను ప్రోత్సహించారు. చదువు విషయంలో కూడా అశ్రద్ధ చూపలేదు. మంచి స్కూల్, కాలేజ్లోనే స్మిత చదువు పూర్తయింది. విజయవాడలోని స్టెల్లా మేరీస్ కాలేజ్లో ఇంటర్ చేసింది. అక్కడి నుంచి ఈటీవీ నిర్వహిస్తున్న పాడుతా తీయగా కార్యక్రమంలో పాల్గొంది. ఫైనల్లో విజేతగా నిలవకపోయినా మంచి గుర్తింపు సాధించింది. అప్పటికే ఆమెకు సినిమాల్లో అవకాశాలు రావడం మొదలయ్యాయి. అయినా తల్లిదండ్రులు ఆమె గొంతు పాప్ సంగీతానికి సరిపోతుందని భావించి ఆ రంగంలో కృషి చేయమని సలహా ఇచ్చారు. అప్పుడే హాయ్ రబ్బా ఆల్బమ్ను రూపొందించారు స్మిత. అది ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు స్మిత. పాప్ రంగాన్ని ఏలింది. ఇండియాలో గొప్ప పాప్ సింగర్ గా పేరు సంపాదించింది. మన తెలుగు భాషకు పాప్ మ్యూజిక్ ను పరిచయం చేసింది. పాప్ రంగంలో పేరు, డబ్బు సంపాదించాక వ్యాపారంపై దృష్టి పెట్టారు స్మిత. 2002లో హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ లో బబుల్స్ హెయిర్ అండ్ బ్యూటీ అనే పేరుతో బ్యూటీ సెలూన్ ప్రారంభించడంతో ఆమె ప్రస్థానం ఆరంభమైంది. 2006లో విజయవాడలో కూడా అదే పేరుతో సెలూన్ ప్రారంభించారు. దాంతోపాటు ఫిట్నెస్ సెంటర్ను కూడా మొదలుపెట్టారు. I candy entertainments private limited పేరుతో మరో సంస్థను ప్రారంభించి టీవీ కార్యక్రమాలు రూపొందిస్తున్నారు స్మిత. ఇక స్మిత పాప్ అనే పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది స్మితకు. ఈ ఛానల్లో ఎన్నో స్పెషల్ షోలు నిర్వహించారు. సోనీ లివ్ ఛానల్ కోసం కూడా నిజం అనే షో చేశారు స్మిత. ఈ షో ద్వారా ఎన్నో రంగాల ప్రముఖులను ఇంటర్వ్యూ చేశారు. ప్రస్తుత AP CM Chandrababu, megastar Chiranjeevi, cine రంగంలోని ఎందరో ప్రముఖులను ఇంటర్వ్యూ చేశారు. ఇంకా పలు రంగాల వ్యక్తులను కూడా ఈ షో కోసం ఇంటర్వ్యూ చేశారు స్మిత. శశాంక్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు స్మిత. ఆయన వ్యాపారవేత్త. స్మితకు దైవచింతన కూడా ఎక్కువే. అందుకే పాప్ మ్యూజిక్ నుంచి డివోషనల్ వైపు అడుగేశారు. శివుడిపై ఎన్నో ఆల్బమ్స్ రూపొందించారు. ఈషా ఫౌండేషన్ తో కలిసి ఎన్నో పాటలు పాడారు. తన కూతురికి కూడా శివి అనే పేరు పెట్టుకున్నారు. ఎంతో కష్టపడి మంచి సింగర్ గా పేరు తెచ్చుకున్నారు స్మిత. ఇలా పలు రంగాల్లో సత్తా చాటుతున్న వెరీ వెరీ స్పెషల్ కమ్మ పర్సన్స్ గురించి త్వరలో మరికొన్ని ఎపిసోడ్స్ మీకు అందిస్తుంది శుభమస్తు.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.